వృత్తాలు శ్రీచక్రంలో వృత్తాలు ఉన్నాయి అనే విషయాన్ని మనం గతంలో చెప్పుకున్నాం. అయితే అసలు ఈ వృత్తాలు ఉన్నాయా లేదా ఈ విషయాన్ని ముందు మనం చూద్దాం. ఇక్కడ మనకి అనేక రకాలైనటువంటి సంప్రదాయాలు ఉన్నాయి అన్నాం కదా. హయగ్రీవ సంప్రదాయం, దక్షిణామూర్తి సంప్రదాయం, ఆనంద భైరవ సంప్రదాయం, ఈ ముగ్గురు ఋషులు అని చెప్తున్నారు మనకి. మొట్టమొదటిలో మనం చెప్పాం, గురు దక్షిణామూర్తి దక్షిణాచార ప్రవర్తక హయగ్రీవస్తథా చైవం వామేచ ఆనంద భైరవ అన్నాం. అంటే ఈ ముగ్గురు ఋషులుగా మనం చెప్పుకోవడం జరిగింది. ఈ మూడు ప్రధానమైనటువంటి సంప్రదాయాలు. దీంట్లో ఏమున్నాయి అంటే ఇక్కడ హయగ్రీవ సంప్రదాయంలో అసలు శ్రీచక్రంలో వృత్తాలే లేవన్నారు. శ్రీచక్రంలో వృత్తాలే లేవన్నారు. ఆనంద భైరవ సంప్రదాయంలో వృత్తాలు ఉన్నాయి, కానీ దాని పూజ మాత్రం లేదు అని చెప్తున్నారు. దక్షిణామూర్తి సంప్రదాయంలో వృత్తాలకి అంటే వృత్తత్రయానికి పూజ అనేది ఉన్నది అని చెప్తూ ఉన్నారు. ఇక్కడ భిన్నమైనటువంటి సంప్రదాయాలు ఈ మూడు కూడా. దక్షిణామూర్తి సంప్రదాయంలో వృత్తత్రయానికి పూజ ఉంది. ఆనంద భైరవ సంప్రదాయంలో వృత్తాలు ఉన్నాయి, కానీ పూజ మాత్రం లేదు. హయగ్రీవ సంప్రదాయంలో వృత్తాలు లేవు, పూజ లేదు. ఇది ఉన్నటువంటిది. మరి అలాంటప్పుడు మేము ఏం చేయాలండి? భిన్నమైన సంప్రదాయాలు ఉన్నాయి కదా. మొదట్లోనే చెప్పాను నేను, భిన్నమైన సంప్రదాయాలు కనుక ఉన్నట్లయితే మీరు గురు సంప్రదాయాన్ని పాటించాలి అనేది ఆర్యోక్తి. ఈ మాట కూడా చెప్పాను. అయితే ఇక్కడ అసలు వృత్తాలు ఎన్ని అనే విషయాన్ని ముందు మనం మాట్లాడదాం. శ్రీచక్రంలో వృత్తాలు మూడున్నాయి అని చెబుతూ ఉన్నారు. వృత్తత్రయించ ధరణి సాధనత్రయించ, మూడు వృత్తాలు ఉన్నాయి అనే మాట ఖచ్చితంగా చెప్తూ ఉన్నారు. ఈ మూడు వృత్తాలు ఎక్కడ ఉన్నాయి, ఇది మనకు అనుమానం. ఇప్పుడు అసలు ఉన్నాయి అని ఒక నిర్ణయానికి వచ్చాం కదా. ఇప్పుడు దక్షిణామూర్తి సంప్రదాయంలో వృత్తాలు ఉన్నాయి, వృత్తత్రయానికి పూజ కూడా ఉన్నది అని చెప్పారు. కాబట్టి ఈ వృత్తాలు ఎన్నున్నాయి అంటే వృత్తత్రయము అని కూడా చెప్పారు.
ఇప్పుడు ఈ వృత్తత్రయం ఇది ఎక్కడ ఉంది? ఎందుకు ఈ అనుమానం వచ్చింది? మూడు వృత్తాలు కలిసి ఒకే చోట ఉన్నాయా, లేక మూడు వృత్తాలు విడివిడిగా మూడు చోట్ల ఉన్నాయా అనేది ఇక్కడ అనుమానం. మూడు కలిసి ఒకే చోట ఉన్నాయా, లేకపోతే మూడు విడివిడిగా ఉన్నాయా? ఎందుకంటే ఇందాక ఆవరణల గురించి చెప్పుకునేటప్పుడు భూపురము, ఆ తర్వాత షోడశ దళము అన్నప్పుడు ఈ రెండింటి మధ్యన కూడా భూపురానికి షోడశ దళానికి మధ్యన వృత్తత్రయము ఉన్నది, మూడు వృత్తాలు ఉన్నాయి అనే విషయాన్ని మనం చెప్పుకోవడం జరిగింది. మూడు వృత్తాలు ఉన్నాయి, ఇది మనం గతంలో చెప్పుకున్నాం. ఇక్కడ ఈ మూడు వృత్తాలు ఇలాగే ఉన్నాయా, ఒకే చోట ఉన్నాయా, లేదా విడివిడిగా ఉన్నాయా అనేది మళ్ళీ ఒక చిన్న అనుమానం అనేది లేవబట్టారు. ఎందుకని అంటే కొన్ని సంప్రదాయాల వాళ్ళు ఈ మూడు వృత్తాలు కూడా ఒక చోట కాదు, మూడు వృత్తాలు విడివిడిగా మూడు చోట్ల ఉన్నాయి అని వాళ్ళు చెప్పడం జరుగుతోంది. అందుకని ఇక్కడ ఆ విషయాన్ని గురించి మనం మాట్లాడుతున్నాం. ఇక్కడ ఏమిటి అంటే బిందు త్రికోణ వసుకోణ దశారయుగ్మ మన్వస్త్రదళ మన్వస్త్ర అష్టదళ సంహిత షోడశారం వృత్తత్రి భూపరయుతం పరిత చతుర్దాహ. వృత్తత్రి పరిత భూపరత్రయం అంటున్నాడు. అంటే ఇక్కడ వృత్తత్రి భూపరత్రయం పైనుంచి వచ్చినప్పుడు షోడశదళం చెప్పిన తర్వాత మూడు వృత్తాలు, తర్వాత భూపరత్రయం ఇలా ఉన్నది. శ్రీచక్రమేత దురితం పరదేవతాయాహ, ఇలా శ్రీచక్రం ఉన్నది అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ వృత్తత్రయము మూడు వృత్తాలు కూడా షోడశ దళానికి ఈ భూపురానికి మధ్యలో ఉన్నాయి అని చెప్పడానికి ఇక్కడ సరిపోతుంది. అలాగే బిందు త్రికోణ వసుకోణ దశారయుగ్మ మన్వస్త్ర నాగదళ షోడశపత్రయుక్తం వృత్తత్రయంచ ధరణీ సాధనత్రయంచ శ్రీచక్రరాజయుత పరదేవతాయాః. ఇందులో కూడా ఈ వృత్తత్రయము అనేది షోడశ దళానికి అలాగే భూపురానికి మధ్యలో ఈ మూడు వృత్తాలు కూడా ఉన్నాయి, అదే వృత్తత్రయము అని ఇందులో కూడా చెప్పడం జరుగుతున్నది. అలాగే గౌడపాదుల వారు శుభోదయ స్థితిలో అందులో కూడా ఇదే విషయాన్ని రాశారు. ఏమని? భూపురానికి ఈ షోడశ దళానికి మధ్యనే మూడు వృత్తాలు ఉన్నాయి అని గౌడపాదుల వారు తమ యొక్క సుభగోదయ స్తుతి అనే గ్రంథంలో రాశారు. ఇక ఈ మూడు వృత్తాలు ఇప్పుడు వీటన్నింటినీ కనుక మనం పట్టి చూసినట్లయితే ఈ మూడు వృత్తాలు కూడా భూపురానికి షోడశదళానికి మధ్యనే ఉన్నాయి అనే విషయం మనకు ఖచ్చితంగా తెలుస్తుంది. అయితే ఇక్కడ ఒక చిన్న ఇది వస్తుంది. ఏమిటి అంటే ప్రపంచసార సంగ్రహము అనేటటువంటి పుస్తకంలో బిందు త్రికోణ కాష్టావతారైక లోకకోణ వృత్తైతం వసుదళ వృత్త కళాదళ వృత్త త్రిమహీగృహం భజే చక్రం అన్నాడు. చాలా జాగ్రత్తగా చూడండి ఇక్కడ. దీంతోనే ఈ తేడా అనేది కనిపిస్తోంది. ఇప్పుడు మనం చెప్పినటువంటి గ్రంథాలన్నింటిలోనూ అనేక రక అనేక గ్రంథాల్లో వృత్తత్రయం, ఈ వృత్తత్రయం అనేది షోడశదళానికి భూపురానికి మధ్యనే ఉన్నది అనే మాట ఖచ్చితంగా చెప్తూ ఉన్నారు. కానీ ప్రపంచసార సంగ్రహము అనేటటువంటి ఈ గ్రంథంలో బిందు త్రికోణ కాష్టావతారైక లోకకోణ వృత్తైతం వసుదళ వృత్త కళాదళ వృత్త త్రిమయీ గృహం భజే చక్రం అంటే ఇక్కడ ఎక్కడెక్కడ వస్తున్నాయి? ఈ మూడు చక్రాలు కూడా విడివిడిగా కనిపిస్తున్నాయి. దీని ప్రకారం ఎక్కడెక్కడ కనిపిస్తూ ఉన్నాయి? భూపురానికి షోడశదళానికి మధ్యలో ఒకటి కనిపిస్తోంది, షోడశదళానికి అష్టదళానికి మధ్యన ఒకటి కనిపిస్తోంది, అష్టదళానికి చతుర్దశారానికి మధ్యన ఇంకోటి కనిపిస్తోంది. ఇలా మూడు వృత్తాలు కూడా విడివిడిగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి శ్రీచక్రంలో ఈ వృత్తాలు మూడు కూడా విడివిడిగానే ఉండాలి అనేటటువంటిది ఒక కొత్త రకమైన వాదన ఒకటి లేవదీశారు. ఇంకెక్కడా లేదు ఈ వాదన. ఈ ఒక్క దాన్ని ఆధారంగా చేసుకుని ఈ వృత్తాలు మూడు విడివిడిగా ఉండాలి అని చెప్పేసి వాళ్ళు వాదించడం అనేది జరిగింది. ఈ తప్ప రైటా అనే విషయాన్ని మనం ఏం చెప్పడం లేదు ఇక్కడ చూడండి. తప్పు ఒప్పుల జోలికి మనం వెళ్ళం, అసలు మనకు అనవసరం అవి. ఎందుకంటే ఈ తప్పు రైటు అని చెప్పేటువంటి అధికారం కానీ ఆ సామర్థ్యం కానీ మనకి లేవు, అవి మనం చెప్పలేం. మరి ఇప్పుడు మనం ఏం చెప్తున్నాం? ఉన్న విషయాన్ని ఉన్నట్టుగా చెప్తున్నాం, అంతవరకే మనం చేస్తున్నది.
అక్కడ వృత్తాలు మూడు ఒకే చోట ఉంటాయి అని ఒక చోట చెప్పారు, విడివిడిగా ఉంటాయి అని ఇంకో చోట చెప్పారు. అంతే మనం చెప్తూ ఉన్నది. దీనివల్ల మనకి ఎఫెక్ట్ ఏమవుతుంది, ఫలితం ఏమొస్తుంది అని అంటే, ఇక్కడ ఇంకో చోట కూడా చెప్పారు చూడండి. మన యొక్క మానవ శరీరాన్ని చెప్తూ ఉన్నప్పుడు కుక్షౌతు ప్రథమ వృత్తం, నాభ్యాం అష్టదళాంబుజం, కక్ష్యాం ద్వితీయం వలయం, స్వాధిష్టానే కళాస్త్రకం, తస్యాదస్త్వా తృతీయం, మూలాధారే చతురస్రకం. అంటే కుక్షి భాగంలో మొట్టమొదటి వృత్తం ఉన్నది అన్నారు. అలాగే ఇక్కడ రెండో వృత్తము కటి ప్రదేశంలో ద్వితీయ వృత్తం ఉన్నది అన్నారు. స్వాధిష్టానం కింద తృతీయ వృత్తం ఉన్నది అని చెప్పారు వాళ్ళు. ఇలా ఈ మూడు వృత్తాలు విడివిడిగా ఉంటాయి అని ఇప్పుడు ఈ పైన చెప్పినటువంటి ప్రపంచసార సంగ్రహంలో చెప్పినటువంటి ఈ శ్లోకాన్ని ఆధారంగా తీసుకుని వీళ్ళు ఇవన్నీ చెప్పడం జరిగింది. ఇక ఇప్పుడు ఈ రెండింటినీ దగ్గర పెట్టుకుని వీళ్ళు ఇలా చెప్పడానికి మూలం ఏమిటి, అసలు వీళ్ళకి ఆధారం ఏమిటి అనే విషయాన్ని ఇప్పుడు మనం చూద్దాం. దీనివల్ల ఏం జరిగింది, అసలు ఎందుకు చెప్తున్నారు ఇట్లా? ఇక్కడ ఏమొస్తుంది అంటే శ్రీచక్రంలో ఉన్నటువంటి వృత్తాలు పంచదశి మహామంత్రంలో ఉన్నటువంటి హ్రీంకారములు ఈ రెండు ఒకటేను అన్నారు. శ్రీచక్రంలో ఉన్నటువంటి వృత్తాలు పంచదశి మహామంత్రంలో ఉన్నటువంటి హ్రీంకారాలు మూడు కూడా ఒకటేను. అక్కడ మంత్రంలో మూడు హ్రీంకారాలు ఉన్నాయి, ఇక్కడ శ్రీచక్రంలో మూడు వృత్తాలు ఉన్నాయి. ఇప్పుడు మంత్రం దగ్గరికి వెళ్తే మూడు హ్రీంకారాలు ఒక చోట ఉన్నాయా? లేదు. మూడు మూడు కూటముల చివర ఉన్నాయి, ఒక్కొక్క కూటమి చివర ఒక్కొక్క హ్రీంకారం ఉంది. అలాగే ఇక్కడ ఈ వృత్తాలు కూడా మూడు విడివిడిగానే ఉండాలి అనేటటువంటి వీళ్ళ యొక్క వాదన. అలాగే ఇంకో మాట ఏం చెప్తున్నారు అంటే, ఈ మన శరీరంలో ఉన్నటువంటి షట్చక్రాలు, వీటిలో గ్రంథులు ఉన్నాయి కదా, బ్రహ్మగ్రంథి, విష్ణు గ్రంథి, రుద్రగ్రంథి. ఈ వృత్తాలు ఈ గ్రంథులకు ప్రతీక అన్నారు. వృత్తాలు అనేవి గ్రంథులకు ప్రతీక. అయితే ఏమైంది ఇప్పుడు? ఈ గ్రంథులు మూడు ఒక చోటే ఉన్నాయా? లేదు. అలాగే వృత్తాలు కూడా ఒకే చోట ఉండకూడదు, మూడు విడివిడిగానే ఉండాలి.
ఇది వీళ్ళ వాదన. దీని ప్రకారం వాళ్ళు ఈ వృత్తాల్ని మూడింటిని విడివిడిగానే చూపిస్తూ ఉన్నారు. ఇది ఎవరి వాదన వాళ్ళది, మనమేం కాదంటం లేదు. ఈ లెక్క ప్రకారం వచ్చేటప్పటికీ మూడు వృత్తాలు విడివిడిగా చూపిస్తున్నటువంటి వాళ్ళు మనకి గుంటూరులో ఉన్నటువంటి మన కళ్యాణానంద భారతి శృంగేరి శ్రీ విరూపాక్ష పీఠం, అదే కళ్యాణానంద భారతి పీఠము అని అంటారు. అక్కడంతా కూడా సంస్కరించినటువంటి వాళ్ళు కళ్యాణానంద భారతి మహానుభావుడు. ఆయన వాళ్ళ లెక్క ప్రకారం, ఆ పీఠం వాళ్ళ యొక్క లెక్క ప్రకారం ఈ మూడు వృత్తాలు కూడా విడివిడిగానే ఉంటాయి అంటే. కాబట్టి వాళ్ళు తయారు చేసేటటువంటి వాళ్ళ సంప్రదాయంలో ఉన్నటువంటి శ్రీచక్రంలో మూడు వృత్తాలు కలిసి ఉండవు, అవి విడివిడిగానే ఉంటాయి. మిగిలినటువంటి అన్ని సంప్రదాయాల్లోనూ కూడా, మిగిలినవన్నీ శంకర సంప్రదాయాలే. నార్త్ ఇండియాలో తయారైన శ్రీచక్రం అవనివ్వండి, సౌత్ ఇండియాలో తయారైన శ్రీచక్రం అవనివ్వండి, ఏదైనప్పటికీ కూడా మూడు వృత్తాలు కలిసి భూపురానికి షోడశస్థలానికి మధ్యనే ఉంటాయి. అంటే మిగిలిన అన్ని సంప్రదాయాల్లోనూనేమో మూడు వృత్తాలు ఒకే చోట ఉంటాయి, భూపురానికి షోడశస్థలానికి మధ్యన. కానీ కళ్యాణానంద భారతి సంప్రదాయంలో మాత్రం ఈ వృత్తాలు భూపురానికి షోడశస్థలానికి మధ్యన ఒకటి, షోడశస్థలానికి అష్టదళానికి మధ్యన ఒకటి, అష్టదళానికి మన్వస్త్రానికి అంటే చతుర్దశారానికి పద్నాలుగు కోణములు గల చక్రం దానికి మధ్యన ఒకటి ఉంటాయి. ఈ మూడు విడివిడిగా ఉంటాయి అని వాళ్ళు చెప్తూ ఉంటారు. వాళ్ళు అలాగే వాళ్ళ శ్రీచక్రం అలాగే ఉంటుంది. అయితే ఇందులో ఏది కరెక్టు అని అంటానికి మన దగ్గర ఏమీ ఇది లేదు. వాళ్ళకి సరిపోయినటువంటి ఆర్గ్యుమెంట్ వాళ్ళు చూపిస్తూనే ఉన్నారు. ప్రపంచ సార సంగ్రహంలో ఉన్నటువంటి ఆ శ్లోకం చూపిస్తున్నారు. అలాగే గ్రంథిత్రయము, హ్రీంకారాలు వీటిని ఉదాహరణగా చెప్పి ఈ వృత్తాలు మూడు కూడా విడివిడిగానే ఉండాలి అనే విషయాన్ని చెప్తున్నారు.